ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో ఫిబ్రవరి రెండవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఇంద్రవెల్లిలో సభ ఏర్పాట్లను పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి సభకు త్వరగా ఏర్పాట్లు చేయాలని వారు ఆదేశించారు. ఏర్పాట్లలో ఎటువంటి లోపాలు ఉండొద్దని అన్నారు. ఇంద్రవెల్లి నుండే పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు.
సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి ఇరిగేషన్ కూడా పెద్ద ఎత్తున పెంచాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి కూడా కడెం ప్రాజెక్టు మరి కనీసం పట్టించుకోలే. ఆ రోజు నెహ్రూ గారు కడితే ఇప్పటి వరకు చాలా పటిష్టంగా ఉంది. మూడేళ్ళు కాలేదు కాళేశ్వరం కట్టి మునిగిపోయే పరిస్థితి వచ్చింది. కానీ కడెం మరి అదే విధంగా ఇంకా సదర్మాట్ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడో కట్టినాయి, బందోబస్తుగా ఉన్నాయి. వాటి రిపేర్స్ కూడా వాళ్ళు రూపాయి ఇయ్యలేదు ఇన్ని రోజులు పాత ప్రభుత్వం. కాబట్టి వాటన్నింటికి కూడా నిధులు ఇస్తా ఉన్నాం. ఈరోజు మేము చేసేటువంటి మంచి కార్యక్రమాలు చూసి తట్టుకోలేక ఎంతసేపు విమర్శలు విమర్శలు విమర్శలు, హామీలు అమలు చేయకుంటే తరిమి కొడతాం, ఇట్లా అట్లా బూతులు మాట్లాడే వాళ్ళు ఎమ్మెల్యేలను మనుషులో కాదో అర్థమవుతలేదు. అంటే ప్రతిపక్షంలోకి రాగానే పిచ్చిలేస్తుంది. ఎందుకంటే ప్రజల త్యాగాల మీద అధికారాలకు వచ్చారు వాళ్ళు. ఆ రోజు ప్రజల త్యాగాల మీద టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు రాజభోగాలు అనుభవించింది. ఇవాళ బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు. ఎంతసేపు సెంటిమెంట్లతోటి వాళ్ళు రాజకీయాలు చేయడం తప్ప నిజంగా ప్రజల యొక్క బాధలను పట్టించుకున్నది లేదు, కలిసింది కూడా లేదు వాళ్ళు ఎప్పుడు కూడా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఏది అవసరం ఉందో దాన్ని తీసుకొని సంబంధిత అధికారుల ద్వారా ప్రజా ప్రజాప్రతినిధుల ద్వారా తెలుసుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తా ఉన్నాం.